తాజాంశాన్ని చూస్తున్నాం. డిసెంబర్లో జరగాల్సిన గ్రూప్ టూ పరీక్షలు వాయిదా వేయాలని TGPSC నిర్ణయించింది. గ్రూప్ టూ పరీక్షా తేదీలను త్వరలోనే వెల్లడిస్తామని TGPSC తెలిపింది. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమ్యని అడిగి తెలుసుకుందాం. రమ్య, ఆగస్టు ఏడు ఎనిమిది తేదీలో జరగాల్సిన గ్రూప్ టూ పరీక్షల వాయిదాకు సంబంధించిన సమాచారం చెప్పండి.
యా షాహీన్, కొద్దిసేపటి క్రితమే TGPSC గ్రూప్ టూ పరీక్షలను వాయిదా వేస్తున్నట్టు ప్రకటించింది. గ్రూప్ టూ పరీక్షలు వాయిదా పడడం ఇది వరుసగా నాలుగోసారి అని చెప్పొచ్చు. వాస్తవానికి రెండు వేల ఇరవై రెండులోనే ఏడు వందల ఎనభై మూడు పోస్టుల భర్తీకి సంబంధించి గ్రూప్ టూ కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వెలువడింది. అప్పట్లో ఐదు పాయింట్ ఐదు లక్షల మంది వరకు కూడా దరఖాస్తు చేసుకున్నారు. ఇక ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు జనవరిలోనే ఈ పరీక్షలు జరగాల్సి ఉన్నప్పటికీ కూడా అప్పుడు టీచర్ రిక్రూట్మెంట్ ఉండడం, ఆ టైంలో గురుకుల టీచర్స్ లాంటి పరీక్షలు ఉన్న నేపథ్యంలో అప్పుడు పోస్ట్ పోన్ చేయాలి అని చెప్పేసి అభ్యర్థులు కోరడం జరిగింది. ఆ తర్వాత గ్రూప్ టూ అప్పుడు పోస్ట్ పోన్ అదే ఏడాది ఆగస్టు నెలలో జర నిర్వహిస్తాము అని చెప్పేసి జూన్ ఆగస్టు నెలలో నిర్వహిస్తామని అప్పట్లో టీజీపీ టీఎస్పీఎస్సీ ప్రకటించింది. ఆ తర్వాత అప్పుడు నవంబర్ నుంచి ఏదైతే అభ్యర్థులు మళ్ళీ పోస్ట్ పోన్ చేయాలి అని కోరడం జరిగిందో వాస్తవానికి ఆగస్టులో జరగాల్సిన వాటిని నవంబర్ కి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఆ తర్వాత చూసినట్లయితే కనుక గతేడాది నవంబర్ లో జరగాల్సిన పరీక్షలు కాస్త గతేడాది నవంబర్ రెండు మూడు తేదీల్లో వాస్తవానికి పరీక్షలు రెండోసారి పోస్ట్ పోన్ తర్వాత జరుగుతాయి. అయితే అదే సమయంలో రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలున్న నేపథ్యంలోనే వాటి పోస్ట్ పోన్ చేస్తూ ఆ ఆదేశాలు ఇవ్వడం జరిగింది TGPSC. ఆ తర్వాత ఈ ఏడాది జనవరి ఆరు ఏడు తేదీలకి ఈ యొక్క పరీక్షలు వాయిదా పడ్డాయి. అయితే కొత్త కమిషన్ ఏదైతే గ్రూప్ వన్ కి సంబంధించి పేపర్ లీకేజ్ అంశం కావచ్చు, ఇతరత్ర కారణాల వల్ల అప్పుడు జనవరి నుంచి కూడా ఈ యొక్క పోస్ట్ కొత్త కమిషన్ వచ్చే వరకు కూడా వీటిని కొంతకాలం తాత్కాలికంగానే పోస్ట్ పోన్ చేసినట్టుగా కూడా ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే ఇక ఆ వచ్చే నెల ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లో ఈ యొక్క గ్రూప్ టూ పరీక్షలను ఎట్టకేలకు నిర్వహించాలి అని చెప్పేసి TGPSC నిర్ణయించింది. ఈ మేరకు అన్ని రకాల షెడ్యూల్స్ ను కూడా విడుదల చేసింది. అయితే ఆ తాజాగా ఇప్పుడు డిఎస్సి పరీక్షలు కూడా ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభమయ్యాయి. ఆగస్టు ఐదు వరకు కూడా ఈ యొక్క డిఎస్సి పరీక్షలు కొనసాగనున్నాయి. ఈ నేపథ్యంలోనే అభ్యర్థులు డిఎస్సి పరీక్షలు రాసిన తర్వాత గ్రూప్ టూ రాసే తమకు సమయం లేదు అని చెప్పేసి తొలుత డిఎస్సినే పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి ఆందోళన చేపట్టడం జరిగింది. మరోవైపు గ్రూప్ టూ కి సంబంధించి కూడా పోస్టుల సంఖ్య మరింత పెంచి కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలి అని చెప్పేసి గత కొద్ది రోజులుగా ఆందోళన చేపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే పలుమార్లు నిరుద్యోగులతో భేటీ అయినటువంటి సర్కారు సైతం గ్రూప్ టూ డిఎస్సిని కొనసాగించినప్పటికీ గ్రూప్ టూని తాత్కాలికంగా వాయిదా వేయాలని చెప్పేసి డిసెంబర్ లో ఈ యొక్క పరీక్షలను తిరిగి నిర్వహించాలి అని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు టీజీపీఎస్సీ టీజీపీఎస్సీకి తెలియజేసింది. ఈ నేపథ్యంలో TGPSC కూడా తాజాగా కొద్దిసేపటి క్రితమే గ్రూప్ టూ పరీక్షల్ని డిసెంబర్ వరకు పోస్ట్ పోన్ చేస్తున్నట్టుగా కూడా ప్రకటించింది. అయితే ఆ తేదీలని పరీక్ష తేదీలను మాత్రం త్వరలోనే తెలియజేస్తాము అని చెప్పేసి స్పష్టం చేసింది.
రైట్, ధన్యవాదాలు రమ్య.